Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటివరకు మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునేవారు కానీ, ప్రస్తుతం ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ, పేరెంట్స్కి కానీ ఈ వీడియో చాలా ఉపయోగపడతాయి. ఇంజనీరింగ్ సంబంధించిన ప్రతి అంశాన్ని వీడియో రూపంలో, అటు వాట్సాప్ గ్రూప్ల రూపంలో మీకు వెంట వెంటనే మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేయబడుతుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో మీరు చేరినట్లయితే 2025కి సంబంధించి అన్ని ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సంబంధించి కంప్లీట్ అయ్యేంత వరకు మీకు సంపూర్ణమైన గైడెన్స్ ఇచ్చి మీ పిల్లలకు టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీట్ రావడానికి శాయశక్తుల కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తూ, మరి ఈరోజు మనం JEE మెయిన్స్ గురించి డిస్కస్ చేసినట్లయితే మరో వారం రోజుల్లో మనకు JEE మెయిన్స్ సెషన్ 2కి సంబంధించి పరీక్షలు జరగబోతున్నాయి. మనకు ఆల్రెడీ డేట్స్ వచ్చేసాయి. మరి ఈ తరుణంలో ఈ వారం రోజులు ఎంతో కీలకమైంది. మీ జీవితంలో చాలా ఇంపార్టెంట్ అనుకోవచ్చు. ఎందుకంటే JEE మెయిన్స్ సెషన్ 1లో మనం కొంత రిజల్ట్ చూసాం. సెషన్ 1లో వచ్చిన దానికంటే మెరుగైన పర్సంటేజ్ సెషన్ 2లో సాధించాల్సిన అవసరం ఉంది. మరి చాలామంది మీరు రెగ్యులర్గా కష్టపడుతూ ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఎంత హార్డ్ వర్క్ చేసినా, ఎంత కష్టపడినా మనం ఆ 3 గంటలు ఎలా ప్రజెంట్ చేస్తామనేదే ఇంపార్టెంట్. దానికి సంబంధించి విద్యార్థికి మనోధైర్యం కానీ పట్టుదల కానీ కోల్పోకుండా మీరు 100% సక్సెస్ అవుతారు. ధైర్యంతో ముందుకెళ్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుందని తెలియజేస్తూ, మరి ఏవైతే సెషన్ 1లో మీరు చేసిన మిస్టేక్స్ మళ్ళీ సెషన్ 2లో రిపీట్ అవ్వకుండా ప్రయత్నం చేయండి. ఆల్రెడీ లాంగ్ టర్మ్ వెళ్ళిన విద్యార్థులు కూడా ఆల్రెడీ మీరు ఒక సంవత్సరం అవకాశం కోల్పోయారు. మరి ఈ సంవత్సరం మరింత మెరుగైన ఫలితాన్ని సాధించవలసిన అవసరం ఉంది. మరి మీరు కూడా అంటే బాగా సీరియస్గా తీసుకొని మరి డెప్త్గా ఎక్కువగా ఆలోచించకుండా మీరు కష్టపడి మీ ప్రయత్నం మీరు చేసుకుంటూ పోతే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందని మాత్రం తెలియజేయడం జరుగుతుంది. మరి ఇది JEE లాంటి పరీక్ష ప్రపంచంలోనే అత్యంత కఠినమైన పరీక్ష, కాంపిటీషన్ కూడా హెవీగా ఉంది. మరి సిలబస్ పరిధి ఎక్కువ. మీరు కొంతవరకు డైలీ 10 గంటలు చదివినప్పటికీ సబ్జెక్ట్ డెప్త్గా అవగాహన లోపం వల్ల మనకు సరైన పర్ఫార్మెన్స్ ఎగ్జామినేషన్ టైంలో చేయకపోవచ్చు, లేదా విద్యార్థులకు ఇన్ఫీరియారిటీ వల్ల కావచ్చు, లేదా ధైర్యం కోల్పోవడం వల్ల కావచ్చు, ఎక్కువగా నాకు వస్తుందో రాదో అని టెన్షన్తో ఆలోచించడం వల్ల కావచ్చు. ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా మనకు JEE మెయిన్ సెషన్ 1లో కూడా ఆల్రెడీ మనకు ఎదురయ్యాయి, సెషన్ 2లో కూడా ఎదురుకాబోతున్నాయి. మరి విద్యార్థులు వీటన్నిటిని అధిగమించి ఆ 3 అవర్స్ మీకు ఆల్రెడీ ఇప్పటికే సెంటర్ సిటీ ఇంటిమేషన్లో మీకు డేట్ తెలిసిపోయింది. మీకు మే 28 నుంచి, సారీ మార్చి 28 నుంచి 30 మధ్యలో మీకు అడ్మిట్ కార్డ్స్ కూడా వస్తాయి. మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ యొక్క డీటెయిల్స్ కూడా మీకు తెలిసిపోతాయి. కాబట్టి ఈ రాబోయే వారం రోజులు విద్యార్థులందరూ కష్టపడి ఇదే JEEకి సంబంధించి చివరి అవకాశం. మరి ఆల్రెడీ సెషన్ 1లో బెస్ట్ పర్సంటేజ్ సాధించిన వారు మరింత మెరుగైన పర్సంటేజ్ సాధించి అడ్వాన్స్పై దృష్టి కేంద్రీకరించాల్సి ఉంటుంది. మరి సెషన్ 2 తర్వాత మనకు 2,50,000 మందిని అడ్వాన్స్కి ఎంపిక చేస్తారు. అప్పుడు కట్ ఆఫ్ పర్సంటేజ్ కేటగిరీ వారీగా తెలియజేయబడుతుంది. మరి తప్పనిసరిగా మీరు అడ్వాన్స్ క్వాలిఫై అవ్వాలి. అడ్వాన్స్ కూడా బాగా రాసి ఐఐటి కొట్టాలని మన యొక్క మొదటి అంబిషన్ కావాలి. ప్రతి విద్యార్థి కూడా శాయశక్తుల శక్తి మేరకు ప్రయత్నం చేసి మీ అందరికీ ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, ట్రిపుల్ ఐటీస్ కానీ ఈ జోసా కౌన్సిలింగ్ ద్వారా మీరు సీట్లు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ వారం రోజులు పూర్తిగా JEE మెయిన్ సెషన్ 2పై దృష్టి కేంద్రీకరించాల్సిన విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. Thank you.